ఒకసారి అవకాశం కల్పించినటువంటి దేవాది దేవునికి, సంఘ కాపరులకు, సంఘస్థులకు, సంఘ పెద్దలకు, అదేవిధముగా ఉత్తర పత్రాలు చదివినటువంటి అమ్మగారికి, వాక్య ప్రసంగ వాక్యము చదివి నా కొరకు ప్రార్థన చేసినటువంటి సహోదరికి దేవుని నామంలో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మనకి ఇవ్వబడినటువంటి అంశము రానైనటువంటి దేవుడు. ఈ రానైనటువంటి దేవుని గురించి యెషయా ప్రవక్త ఏడు వందల సంవత్సరాల క్రితమే మనకి తన లేఖనాల్లో తెలియజేసినట్లుగా మనకి లేఖన భాగాలు తెలియజేస్తూ ఉన్నాయి. యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయం ఆరో వచనం కనుక మనం ఒకసారి చూసుకున్నట్లయితే, చదవండి అమ్మా.
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. ఆయన భుజముల మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును.
ఇక్కడ ఏమని చెప్పాడంటే యెషయా ప్రవక్త, రాబోయేవాడు ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి మరియు సమాధానకర్తకు అధిపతి అని అతనికి పేరు పెట్టబడినని చెప్పి రాయబడినది. అంటే ఇక్కడ రాబోతున్నటువంటి దేవుని గురించి ఆయన ఐదు లక్షణాలు మనకి తెలియజేసినట్లుగా మనము చూస్తున్నాం ప్రియులారా. మరి మన పరిశుద్ధ గ్రంథంలోనే కాకుండా ఇతర గ్రంథాలలో కూడా వాళ్ళకి రాబోయేటువంటి దేవుడి గురించి మాకు రాబోయే దేవుడు ఈ లక్షణాలు కలిగి ఉండాలని చెప్పి వాళ్ళు ఎక్కడన్నా రాసుకున్నారా? అవి మన యేసుక్రీస్తు వారికి ఏ విధంగా కరెక్ట్గా సూట్ అవుతాయి అనేది కనుక మనం ఒకసారి చూసుకుంటే, మన హిందువులకి ప్రామాణికమైనటువంటి వేదాలు నాలుగు ఉన్నాయి. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము. ఇందులో యజుర్వేదము అనేటువంటిది దేవునికి ఏ విధంగా పూజలు చేయాలి అనేది వాళ్ళకి తెలియపరుస్తూ ఉంది. ఆ పూజలు చేసేటువంటి వ్యక్తి ఎటువంటి పాపము లేనివాడిగా ఉండాలని చెప్పి వాళ్ళు రాసుకున్నారు. అలా పాపము చేయకుండా ఉండడానికి ఆ వ్యక్తికి ఉండాల్సినటువంటి లక్షణాలు చాలా రాసుకున్నారు వాళ్ళు. కానీ అందులో ఒక ఐదు మాత్రము చాలా ప్రామాణికంగా వాళ్ళు ఎంచుకున్నారు. మీరు ఎప్పుడైనా హిందువుల స్తోత్రం కనుక వింటూ ఉంటే కొన్ని మాటలు మీరు వింటూ ఉంటారు. అందులో మొదటిది ఏంటంటే ఓం శ్రీ బ్రహ్మపుత్రాయ నమః. ఇక్కడ బ్రహ్మ అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే సృష్టికర్త. కాబట్టి రానేటువంటి దేవుడు దేవుని కుమారుడై ఉండాలని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. అంటే సృష్టికర్తకు సంబంధించినటువంటి దేవుడు సృష్టికర్త కుమారుడై ఉండాలని చెప్పి చెప్పినట్లాగా మనము చూస్తూ ఉన్నాం. మరి యేసుక్రీస్తు విషయానికి వస్తే యేసుక్రీస్తు దైవ కుమారుడు అని చెప్పి మనం ఎట్లా చెప్తామంటే, మత్తయి సువార్త పదహారో అధ్యాయం పదమూడు నుంచి పదహారు వచనాలు కనుక మనం ఒకసారి చూస్తే అక్కడ యేసు ప్రభు వారికను తన శిష్యులకి ఒక సంభాషణ జరిగేట్లుగా మనం చూస్తూ ఉంటాం. మత్తయి సువార్త పదహారో అధ్యాయం పదమూడు నుంచి పదహారు వచనాలు చదవద్దండి, చదవద్దు. ఇందులో యేసు ప్రభు వారు తన శిష్యులు ఒక మాట అడుగుతారు. బయట జనములు నా గురించి ఏమనుకొనుచున్నారు అని అడిగినప్పుడు శిష్యులు ఏం చెప్తారంటే, నువ్వు బాప్తిస్మిచ్చు యోహానని, ఏలియావని, ఇర్మియావని చెప్పి అనుకుంటున్నారని చెప్పి చెప్పినట్లాగా మనము చూస్తూ ఉన్నాం. సరే, వాళ్ళందరూ వాళ్ళు అనుకుంటున్నారు, సరే మీరేమనుకుంటున్నారని చెప్పి శిష్యులు అన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అప్పుడు పేతురు ఏం సమాధానం చెప్తాడండి? పదహారు వచనం ఒకసారి చదవండి.
కాబట్టి ఇక్కడ ఏమండి, అయినా యేసుక్రీస్తు ఎవరండి? సజీవుడైన దేవుని యొక్క కుమారుడు అని చెప్పి తెలియజేసినట్లు మనం చూస్తూ ఉన్నాం. అప్పుడు యేసు ప్రభు వారు పేతురుతో ఒక మాట అంటాడు. ఏమిటంటే, పేతురు నీవు ధన్యుడవు, పరలోకమందున్నటువంటి తండ్రి మాత్రమే నీకు ఈ విషయం తెలియపరిచాడు, కానీ భూలోకంలో నరులు ఎవ్వరూ నీకు ఈ విషయము తెలియపరచలేదని చెప్పిట్లా మనం చూస్తున్నాం. అంటే ఇక్కడ నరులు ఎవరు కూడా యేసు ప్రభువుని దేవుని యొక్క కుమారుడుగా అంగీకరించడం లేదు. కానీ తన శిష్యులకి తన తండ్రి అయినటువంటి దేవుడు మాత్రమే ఈ రహస్యాన్ని వెల్లడి చేసినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అదే అధ్యాయము చివరి వచనంలో కూడా యేసు ప్రభు వారు తన శిష్యులకి ఒక ఆజ్ఞ ఇస్తాడు. ఏంటంటే, నేను దేవుని కుమారుడు క్రీస్తుని చెప్పి మీరు ఎవ్వరికీ చెప్పవద్దు, వాళ్ళంతా వాళ్ళే తెలుసుకోవాలని చెప్పి ఒక ఆజ్ఞ ఇచ్చినట్లు కూడా మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఏమన్నారు, సృష్టికర్త అయినటువంటి దేవుడు అంటే బ్రహ్మపుత్ర అయిన మహా అంటే సృష్టికర్త కుమారుడుగా ఉండాలని చెప్పి వాళ్ళు రాసుకున్నారు. కానీ ఆ విషయం మన ఇక్కడ యేసు ప్రభు వారి విషయంలో నిజమై ఉన్నది. రెండవ లక్షణం ఏంటంటే ఓం శ్రీ కన్యసుతాయ నమః అంటే కన్యకు పుట్టినవాడై ఉండాలి అని చెప్పి వాళ్ళు రాసుకున్నారు. మరి మన యేసుప్రభు వారి విషయంలో ఈ విషయాన్ని యెషయా ప్రవక్త ముందుగానే తెలియపరిచాడు. యెషయా ప్రవక్త రాసిన గ్రంథము ఏడో అధ్యాయము పద్నాలుగో వచనం కనుక మనం ఒకసారి చూస్తే, కన్యక గర్భవతి అయి కుమారుని కనును అని చెప్పి యెషయా ప్రవక్త రాసినట్లుగా మనము చూస్తున్నాం ప్రియులారా. కాబట్టి యేసుక్రీస్తు వారు కన్య కన్య మరి గర్భాన ఈ లోకాన్ని జన్మించినట్లుగా మనము చూస్తున్నాం. దీనికి సబ్స్టాన్షియేట్ చేస్తూ అంటే దీనికి బలం చేకూరుస్తూ మనకి లేఖన భాగాల్లో కూడా కొన్ని రాయబడి ఉన్నాయి. అది సుమెయోను చరిత్ర మనందరికీ తెలుసు. యేసుప్రభు వారిని ఎనిమిదో దినమున దేవాలయం తీసుకెళ్ళినప్పుడు అక్కడ సుమెయోను అని చెప్పి బహువృద్ధుడు ఉండెను అని చెప్పేసి లేఖన భాగంలో రాయబడి ఉన్నది. ఈ సుమెయోను చరిత్ర కూడా మీ అందరికీ తెలుసు. ఎందుకంటే హిబ్రూ భాషలో రాయబడినటువంటి యెషయా గ్రంథాన్ని తర్జుమా చేయడం కోసం ఒక డెబ్బై మంది నియమిస్తారు. ఆ డెబ్బై మందిని సెప్టుగడేస్ అని అంటారు. అందులో ఈ సుమెయోను అనేటువంటి వ్యక్తి ఒక అతను. అందులో యేసు అతను ఆ గ్రంథాన్ని తర్జుమా చేసే సమయంలో ఈ విషయం వస్తుంది, కన్యక గర్భవతి కుమారుని కన్ను అని చెప్పేసి తర్జుమా చేస్తాడనమాట. అతనికి అనుమానం వస్తుంది, కన్య గర్భవతి ఎట్లా కుమారుని కంటుంది, ఇది నేను నమ్మను అని చెప్పేసి అంటే, అప్పుడు దేవుడు తనకు కనిపించి నువ్వు ఆ కుమారుని చూసేంత వరకు కూడా మరణము చెందవు అని చెప్పేసి చెప్పినట్లుగా మనకి చరిత్రకారులు చెప్తూ ఉంటారు. అదే విషయాన్ని ఆయన లూకాసువార్త రెండో ఇరవై రెండో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో ఒక మాట అంటాడు. అదేంటంటే లూకాసువార్త రెండు ఇరవై తొమ్మిది చదవండి అమ్మా. చాలమ్మా. ఇక్కడేమన్నాడండి, నాదా ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానంతో నీ దాసుని పోనిచ్చుచున్నావు. అంటే నీ కుమారుడు నువ్వు ఇచ్చిన మాట ప్రకారము కన్యగర్భాన జన్మించినటువంటి కుమారుని నేను చూశాను, కాబట్టి ఇక నాకు ఈ లోకంతో పని లేదు, కాబట్టి నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి ఇక్కడ యెషయా ప్రవక్త రాసినటువంటి వాక్యానికి ఇక్కడ తను బలం చేకూరుస్తూ దేవుడు ఈ లేఖన భాగాన్ని అక్కడ మనకి రాసినట్లుగా మనం తెలియజేస్తున్నాం. కాబట్టి హిందువులు ఏమని రాసుకున్నారంటే కన్యసుతాయ నమః అని రాసుకున్నారు. ఇక్కడ యేసుప్రభు వారి విషయంలో అది నిజమైనది. మూడోదిగా కనుక చూసుకుంటే దరిద్ర నారాయణ అంటారు వాళ్ళు. దరిద్ర నారాయణ అంటే ఇక్కడ నారాయణ అంటే వాళ్ళ ఉద్దేశంలో పైనున్నవాడు అంటే దేవుడు అని చెప్పి అర్థము. దరిద్రుడు అంటే భూమి మీద ఉన్నవాడు అంటే కింద ఉన్నవాడు అని చెప్పేసి అర్థము. కాబట్టి పైన ఉన్నటువంటి వాడు తన యొక్క మహిమను తన యొక్క గొప్పతనాన్ని అంతా విడిచిపెట్టి దీనుడుగా దాసుడుగా ఈ లోకంలో జన్మించాలి అని చెప్పేసి దాని యొక్క అర్థము. మరి మన యేసుప్రభు వారి జన్మ విధానం మనందరికీ తెలుసు కదా.
అంత చలిలో మరియ మరియమ్మ గారికి ఎటువంటి ఎక్కడ ఏ సత్రంలోనూ స్థలము దొరకక చలిలో గజగజ వణుకుతూ పశువుల పాకలో యేసుప్రభు వారు జన్మించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఇక్కడ యేసుప్రభు వారు తనను తాను తను తగ్గించుకొని తన దీనత్వాన్ని చూపించినట్లుగా కూడా మనము చూడవచ్చు. ఈ విషయాలు మనము ఫిలిప్పీయులు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఆరు నుంచి ఎనిమిది వచనాలు కనుక ఒకసారి చూస్తే మనకు అర్థమవుతుంది. ఫిలిప్పీయులు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఆరు నుంచి ఎనిమిది
ఆయన దేవుని స్వరూపమును కలిగిన వాడై ఉండి, దేవునితో సమానుడుగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని, మనుషుల పోలికగా పుట్టి, దాసుని స్వరూపమును ధరించుకొని, తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను.
చదువు.
మరియు ఆయన ఆకారమందు మనుష్యునిగా కనబడి, మరణం పొందినంతగా, అనగా శిలువ మరణం పొందినంతగా విధేయత చూపినవాడై తన్ను తాను తగ్గించుకొనెను.
చూసారు, ఇక్కడ మూడు వచనాల్లో కూడా యేసుప్రభు వారి గురించి ఏం రాస్తున్నారంటే, మొదటిసారి తన దేవునితో ఉండుట భాగ్యం అని ఎంచుకోవడం లేదు. ఆయన తన దేవునితో ఉంటే తను ఎప్పుడు దేవునికి స్తోత్రాలు పాడుతూ ఉంటారు అక్కడ దేవతలు. ఆ స్తోత్రాలన్నీ తను తను కూడా ఉండాలి అని చెప్పి తను ఎప్పుడూ యేసుప్రభు అనుకోలేదు. ఇంకోటిగా చూసుకుంటే మనిషి పోలికగా పుట్టి దాసును స్వరూపం ధరించుకున్నవాడై ఉన్నాడు. మూడవదిగా మరణము పొందినంతగా, అంటే సిలువ మరణం పొందినంతగా తన్ను తాను తగ్గించుకున్నవాడై దీనుడై ఈ లోకానికి వచ్చినవాడుగా మనం యేసుక్రీస్తు వారిని మనం చూస్తూ ఉన్నాము. మరి నాలుగోదిగా కనుక చూసుకుంటే వాళ్ళు ఓం శ్రీ పంచగాయ నమః అంటారు. అంటే రాబోతున్న వ్యక్తి ఐదు గాయాలు పొందినవాడై ఉండాలి అని చెప్పేసి వాళ్ళు రాసుకున్నారు. మరి మన యేసుప్రభు వారు సిలువలో ఎన్ని గాయాలు పొందారండి? ఐదు గాయాలు. చేతులకి రెండు గాయాలు, రెండు కాళ్ళకి గాయాలు, ప్రక్కలో బల్లెపు పోటు. ఈ ఐదు గాయాలు పొంది యేసుప్రభు వారు పంచగాయ నమః అనే దానికి అక్కడ సాక్ష్యభూతంగా దేవుడు నిలుస్తూ ఉన్నాడు. మరి యోహాను సువార్త ఇరవై అధ్యాయం పంతొమ్మిది నుంచి ఇరవై తొమ్మిది కనుక మీరు చదువుకుంటే యేసుప్రభు వారు పొందిన గాయాల గురించి అక్కడ వ్రాయబడి ఉన్నది. చివరిగా ఓం శ్రీ మృత్యుంజయాయ నమః అంటే తను మృత్యువును జయించిన వాడై ఉండాలని చెప్పి వాళ్ళు రాసుకున్నారు. మరి యేసుప్రభు వారు సిలువలో మరణము పొంది మూడో దినమున లేపబడి తాను మృత్యుంజయుడైన మాట వాస్తవమే కదా. దీని గురించి అపోస్తలుడైన పౌలు రోమాపత్రిక నాలుగో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో రాస్తూ, మా ఆయన మన అపరాధముల నిమిత్తము అప్పగించబడి తిరిగి లేచును అని చెప్పి అక్కడ సాక్ష్యం ఇస్తున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం పిల్లలు. కాబట్టి ఆయన మన అపరాధముల నిమిత్తము సిలువ మీద రక్తం కార్చి మరణము పొంది మనకి పాపక్షమాపణ దయచేసి మరణము పొంది మరలా ఆ జయాన్ని ఆ మరణాన్ని జయించి మనకి నిత్య జీవాన్ని కలుగు చేసినటువంటి వ్యక్తిగా మనం అక్కడ యేసు ప్రభువాన్ని చూస్తూ ఉన్నాం పిల్లలు. అదేవిధంగా అపోస్తల గ్రంథము రెండో అధ్యాయం ముప్పై రెండో వచనంలో కూడా పేతురు కూడా సాక్ష్యం చెప్తూ ఉన్నాడు ప్రియులారా. అపోస్తులు రెండో అధ్యాయం ముప్పై రెండో వచనంలో ఈ యేసును దేవుడు లేపెను, దీనికి మేమందరము సాక్షులము అని చెప్పి అక్కడ పేతురు కూడా సాక్ష్యం చెట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఇప్పుడు హిందువులు రాసుకున్నటువంటి ఐదు మేజర్ లక్షణాలన్నీ కూడా మన యేసు వారి యందు కూడా అవి నిజమని చెప్పి నిరూపితమైనవి. మరి వాళ్ళకి ముక్కోటి దేవతలు అని చెప్పి చెప్పుకుంటూ ఉంటారు, కానీ వాళ్ళు ఏ దేవుళ్ళలోనూ ఈ చెప్పబడినటువంటి వాళ్ళు మెయిన్ అనుకునే ఐదు లక్షణాలు ఏ లక్షణం ఒక్కటి కూడా ఐదు వాళ్ళ దేవుళ్ళలో ఎవరి దగ్గర లేదు. కాబట్టి రానటువంటి దేవుడు నిజమైన లోకరక్షకుడు ఎవరంటే మన యేసుక్రీస్తు వారని చెప్పేసి మనకి దీన్ని బట్టి తేటతెల్లమవుతుంది. కానీ మరి యేసుప్రభు వారు ఈ లోకానికి ఎందుకు పంపబడినారని యేసుప్రభు వారు చెప్పారంటే, ఆయన హెబ్రీయులు రాసిన పత్రిక పదో అధ్యాయం ఏడో వచనంలో ఒక మాట చెప్తూ ఉన్నాడు. హెబ్రీయులు పది ఏడు, అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గుర్చి వ్రాయబడిన ప్రకారము దేవా నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానంటిని. కాబట్టి యేసుక్రీస్తు వారు దేనికి వచ్చారండి? తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి వచ్చాడు. మరి ఈ తండ్రి యొక్క చిత్తం ఏంటి అని కనుక అది కూడా మనం చూసుకుంటే అదే పదో అధ్యాయము పదో వచనంలో కూడా ఈ మాట వ్రాయబడి ఉన్నది. శరీరము ఒక్కసారియే అర్పింపబడ చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడి ఉన్నాము. అంటే అర్పించబడటం అంటే ఏంటండి? ఇక్కడ మన కొరకు బలియాగము చేయబడటం. కాబట్టి యేసు ప్రభు వారు ఈ లోకానికి తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి వచ్చాడు. మనం కూడా ఎవరైనా సక్సెస్ఫుల్ పర్సన్ ఇంటర్వ్యూ చేసినప్పుడు చెప్తూ ఉంటారు కదా, మా నాన్న చిన్నప్పుడు అది అవ్వాలనుకున్నాడండి, మా లేదు మా మా మదర్ ఇలా అవ్వాలనుకున్నారు, వాళ్ళు అవ్వలేకపోయారు కాబట్టి వాళ్ళ కోసం నేను అలా అయ్యానని చెప్పి మనం చాలాసార్లు వింటూ ఉంటాం. కాబట్టి అలానే యేసుక్రీస్తు వారు కూడా తన తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి ఈ భూలోకానికి వచ్చినట్లుగా మనకు అర్థమవుతుంది ప్రియులారా. మరి ఇంకో విషయంకి వచ్చేసరికి సహజంగా మన కుటుంబాల్లో ఎవరికైనా ఆరోగ్యం బాగోపోయినా, మనకి ఏదైనా ఆర్థిక ఇబ్బందులు వచ్చినా, ఏదైనా కుటుంబ సమస్యలు వచ్చినా జనరల్గా మనం ఒక మాట మాట్లాడుతూ ఉంటాం. ఏంటి ఎవరైనా చెప్పగలరా? అంటే ఏ జన్మలో చేసుకున్న పాపమో మాకు ఈ జన్మలో ఇలా జరిగింది, లేదు నువ్వు ఏ తప్పు చేసావని. అట్లా సహజంగా మనం ఏంటంటే మనకు వచ్చిన కష్టాలని పాపాలకు లింక్ చేసి మాట్లాడుతూ ఉంటాం. అంటే ఎంత సైన్స్ పెరిగినా కూడా పలానా జబ్బు వచ్చింది, లేదు ఏదైనా వచ్చిందంటే నువ్వు ఏ జన్మలో ఏ పాపం చేసేవారో నీకు ఈ జన్మ ఎలా వచ్చిందని చెప్పేసి మనం మన యొక్క పా మనకు వచ్చినటువంటి ఇబ్బందుల్ని పాపాలతో లింక్ చేసి మాట్లాడుతూ ఉంటాం ఈ రోజులో. మరి యేసు ప్రభుల వారి రోజుల్లో కూడా అలానే ఉందా అనేది కనుక మనం ఒకసారి చూస్తే యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయం రెండో వచనంలో ఒకటి విషయం రాయబడి ఉన్నదండి. యోహాను సువార్త
ఆయన శిష్యులు, బోధకుడా, వీడు గుడ్డివాడైతే పుట్టుకకు ఎవడి పాపము చేతనో? వీడా, వీని కళ్ళు
కన్నవార అంటే ఇక్కడ ఏంటంటే ఆ రోజుల్లో కూడా ఎవరికైనా ఏదైనా ఇబ్బంది వచ్చింది అంటే వాళ్ళు చేసిన పాపాలకు శిక్షగా వాళ్ళకి ఆ ఇబ్బంది వచ్చినట్లుగా మనకి లేఖన భాగాలు తెలియజేస్తూ ఉన్నాయి ప్రియులారా. మరి యేసుక్రీస్తు వారు ఈ లోకంలో పరిచర్య చేస్తూ ఒక మాట చెప్పినట్లుగా మనకి సో మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదిహేడవ వచనంలో ఒక లేఖన భాగం మనకు రాయబడి ఉందండి. మత్తయి సువార్త ఐదు పదిహేడు, ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల ప్రవచనములైనను నేను కొట్టివేయ వచ్చిన తలంచవద్దు, నెరవేర్చుటకే కానీ కొట్టివేయుటకు నేను రాలేదు అని చెప్పినట్టు చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి ధర్మశాస్త్రము ఏం చెప్తుంది పాపముల విషయంలో? మనకి పాప క్షమాపణ కలగాలి అంటే ఖచ్చితంగా రక్తము చిందించబడాలని చెప్పేసి మనకి ధర్మశాస్త్రం, దేవుడైన యెహోవా ఇచ్చిన ధర్మశాస్త్రంలో చెప్పబడుతున్నది. మరి ఇక్కడ యేసు ప్రభు వారు కొన్ని సందర్భాలలో కనుక మనం చూసుకుంటే లూకా సువార్త ఏడో అధ్యాయంలో పరిసయ్యునింటికి భోజనానికి వస్తాడు యేసు ప్రభు వారు. వచ్చినప్పుడు ఒక పాపాత్మురాలైనటువంటి స్త్రీ వచ్చి యేసు ప్రభు వారి కాళ్ళను తన కన్నీళ్లతో కడిగి అత్తరుతో ఆయన పాదాలు తుడుస్తున్నప్పుడు యేసు ప్రభు వారు ఒక మాట అంటారు. ఏంటంటే, అమ్మా నీ పాపములు క్షమించబడినవని చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా లూకా సువార్త ఏడవ అధ్యాయంలో, లూకా సువార్త ఐదో అధ్యాయంలో అంటే ఇప్పుడు మనం ఇవాళ చదువుకున్నటువంటి లేఖన భాగాల్లో కూడా నీ పాపములు క్షమించబడినవని చెప్పి ఆ కుష్ఠరోగం కలిగిన వ్యక్తితో మనం చెప్పినట్లుగా మనము చూస్తూ ఉన్నాం ప్రియులారా. అదేవిధంగా యోహాను సువార్త ఐదో అధ్యాయం కనుక మనం చూసుకుంటే బెతస్దా కోనేటి దగ్గర ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి అక్కడ ఉన్నటువంటి వ్యక్తిని బాగు చేసిన తర్వాత అతను కనిపించినప్పుడు పద్నాలుగో వచనంలో యేసు ప్రభు వారు ఒక మాట అంటారు, నీవు ఇక పాపము చేయకము అని చెప్పినట్లుగా మనం చూస్తూ ఉంటాం. అదేవిధంగా యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయంలో వ్యభిచారంలో పట్టబడినటువంటి స్త్రీని వాళ్ళెవ్వరూ రాళ్ళు వేయకుండా వెళ్ళిపోయినప్పుడు, అమ్మా నిన్నెవరూ శిక్షించలేదా, నేను కూడా నిన్ను శిక్షించను, ఇక మీదట పాపము చేయకము అని చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ నాలుగు సందర్భాలు కనుక చూసుకుంటే మొదటి రెండు సందర్భాల్లో దేవుడు డైరెక్ట్గా చెప్పాడు నీ పాపాలు క్షమించబడ్డాయని. మిగతా రెండు వచనాలు కనుక మనం చూసుకుంటే అమ్మా ఇక మీదట పాపము చేయకము అంటే దాని అర్థం ఏంటి? వారు గతంలో పాపము చేయబడినటువంటి వ్యక్తులుగా మనము చూస్తున్నాం. మరి ధర్మశాస్త్రం ప్రకారం పాపాలు క్షమించబడాలి అంటే రక్త ప్రోక్షణ జరగాలి. మరి యేసు ప్రభు వారు చెప్పినట్లు వాళ్ళ పాపాలు నిజంగా క్షమించబడ్డాయా? మరి వాళ్ళ పాపాలన్నీ ఎక్కడికి పోయినాయి అనేది కనుక మనం ఒకసారి చూస్తే, మనం లేఖన భాగాలు కనుక చూసుకుంటే యేసుక్రీస్తు వారు చాలామందిని బాగు చేసినట్లుగా మనకి లేఖన భాగాలు తెలియజేస్తున్నాయి. కుష్ఠరోగులు కానీ దయ్యం పట్టినటువంటి వారిని, మరి వాళ్ళందరి పాపాలు ఎక్కడికి వెళ్ళినాయి? రక్త ప్రోక్షణ కలగలేదు. వేదాలు కూడా ఒక మాట చెప్తూ ఉన్నాయి ప్రియులారా, అదేంటంటే సర్వపాప పరిహారో రక్త ప్రోక్షణం అవశ్యం తద్ రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం. అంటే సర్వమానవాళికి పాపక్షమాపణ కలగాలి అంటే ఆ పరమాత్మని రక్తము చిందించబడాలి అని చెప్పేసి వాళ్ళు వేదాల్లో కూడా రాసుకున్నారు. మరి ఇప్పుడు వీళ్ళందరి పాపాలన్నీ ఏమైపోయినాయి? యేసుక్రీస్తు వారు మరి అందరి పాపాలు క్షమించండి అంటే వాళ్ళ ప తప్పులన్నీ యేసుప్రభు వారి మీద వేసుకున్నారు. అది నిజమేనా అని చెప్పి మనకు ఒకసారి కనుక లేఖన భాగాలు మనం చూసుకుంటే ఒకటవ పేతురు రెండవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం కనుక మనం చూసుకుంటే, ఒకటవ పేతురు రెండవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం, మన పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తన తానే తన శరీరమందు. కాబట్టి యేసుప్రభు వారు ఎవరినైతే బాగు చేశారో, ఎవరినైతే ప్రే క్షమించారో ఆ పాపాలన్నీ యేసుప్రభు వారి మీద మోపబడుతూ ఉన్నాయి. ఎప్పుడైతే యేసుప్రభు వారు శిలువలో తన రక్తాన్ని కార్చారో అప్పుడు మాత్రమే ఆ పాపాలన్నిటికీ క్షమాపణ దొరికినట్లుగా మనము చూస్తూ ఉన్నాం ప్రియులారా. మరి ఈ లోకంలో మనం సహజంగా ఎక్కువగా రెండు పాపాలకు లోనవుతూ ఉంటాం కదా. ఒకటేంటంటే మోహపు చూపు, రెండవది ధనాపేక్ష. మరి ఈ మోహపు చూపు గురించి, దీని ద్వారా నష్టపోయిన వాళ్ళ గురించి మనకి లేఖన భాగాలు లేదా పరిశుద్ధ గ్రంథంలో కొంతమంది గురించి చెప్పబడింది. అది మన పాత నిబంధన ఒకసారి కనుక మనం చూసుకుంటే సంసోను, సంసోను కదా అందరికీ తెలుసు కదా. సంసోను చాలా బలవంతుడు. అతను దెలీలా అనే అనేటువంటి ఒక స్త్రీ మోహంలో పడి తన యొక్క బలరహస్యం చెప్పేసి ఫిలిష్తీయుల చేతిలో పడి చంపబడినట్లుగా మనకి చరిత్ర తెలియజేస్తుంది. ఇంకొక వ్యక్తి సొలొమోను. ఈ సొలొమోను మహారాజు, చాలా గొప్ప ఖ్యాతి కలిగిన వాడిగా మనకి తెలుసు. కానీ యేసు ప్రభు వారు రాజుగా ఉండవలసిన లక్షణాలు కొన్ని చెప్తూ, రాజుకు ఒక భార్య మాత్రమే ఉండాలని చెప్తూ, మీరు ఫరో స్త్రీలు అంటే ఐగుప్తీల స్త్రీలను మీరు వివాహం చేసుకోకూడదని చెప్పి క్లియర్గా చెప్తాడు యేసుప్రభు వారు. మరి సొలొమోను ఏం చేశాడంటే ఒకటో రాజులు పదకొండో అధ్యాయం ఒకటి నుంచి రెండు వచనాలు మనం చదువుకుంటే ఆయన ఫరో స్త్రీని వివాహం అన్నట్లుగా మనము చూడవచ్చు. రెండో వచనంలో కామాతృత గలవాడై పరస్త్రీలను మోహించని చెప్పి రాయించ రాయబడినట్లుగా మనం చూస్తున్నాం. మరి అంతటి గొప్ప సొలొమోను మహారాజు చివరికి ఏమయ్యాడంటే యేసుప్రభు వారు చెప్తారు, నిన్ను నేను దీవిస్తానని చెప్పాను కాబట్టి నీ పాపాన్ని నీ కుమారుని మీదకి రప్పిస్తాను. కాబట్టి ఇశ్రాయేలు మహాసామ్రాజ్యం ఏమైందండి, రెండు ముక్కలుగా విడిపోయినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. మూడో వ్యక్తిగా కనుక మనం చూసుకుంటే దావీదు మహారాజు. దావీదు మహారాజు కూడా కోట గోడ మీద నిలబడి చూస్తూ బత్షెబాని చూసి మోహించి ఆమెతో విచారం చేసి తన భర్త అయినటువంటి ఊరియాని కూడా చంపించట్లుగా మనకి చూస్తూ ఉన్నాం ప్రియులారా. దాన్ని బట్టి యేసుప్రభు వారు కూడా తనకి శిక్ష విధించట్లుగా మనము చూస్తున్నాం. కాబట్టి ఈ లోకంలో ప్రస్తుత పరిస్థితుల్లో మనం ఎక్కువగా లోనయ్యేటువంటి పాపం ఏంటంటే మోహపు చూపు. కాబట్టి మనం ఈ మోహపు చూపును తగ్గించుకోవాలి. మనం గతంలో చేసిన పాపాలను గురించి యేసుప్రభు అని ప్రార్థించుకొని ఆ మోహపు చూపు నుంచి బయటపడే మార్గాన్ని మనము తెలుసుకోవాల్సిన వారుగా ఉన్నాము. రెండోదిగా కనుక చూసుకుంటే ధనాపేక్ష. ఒకటో తిమోతి రెండో ఒకటో తిమోతి ఆరో అధ్యాయం పదో వచనంలో మనకు ఒక లేఖనం ఉన్నాయి. అదేంటంటే ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. ఇంకోటి రెండు, ఈ లోకంలో జనాలను చెడగొట్టేది ఏంటంటే ధనాపేక్ష. ఎందుకంటే ఎక్కువ డబ్బు ఉంటే మనము ఎక్కువ సుఖపడవచ్చు, ఎక్కువ అధికారాన్ని పొందవచ్చు, లేదా అధికారులను శాసించవచ్చు అని చెప్పేసి కూడా మనం అనుకుంటూ ఉంటాం. మరి ఇలా ధనాన్ని మోహించి లేదా ధనాన్ని ప్రేమించి తమ జీవితాన్ని నాశనం చేసుకున్న వాళ్ళ గురించి కూడా మనకి పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉన్నది. పాత నిబంధన గ్రంథంలో కనుక మనం చూసుకుంటే యెహోషువ ఏడో గ్రంథంలో మనం ఆకాను గురించి వింటాం. యేసుప్రభు అప్పుడు దేవుడైన యెహోవా ఒక మాట చెప్తాడు, మీరు యుద్ధాలు చేసినప్పుడు గెలిచిన వారి అవన్నీ శపితమైనవి, మీరు వాటిలో ఏ సొమ్ము తీసుకోవద్దని చెప్పి చెప్పినప్పుడు ఆకాను ఏం చేస్తాడండి, ఆ శపితమైన దాంట్లోంచి కొంత తీసుకొని తన గుడారంలో దాచిపెడతాడు. ఆ తర్వాత ఈ ఇశ్రాయేలీయులందరూ హాయి అని చెప్పే పట్టణం మీదకి వెళ్తారు. వాళ్ళు అంటారు, మనం మూడు వేల మంది వెళ్ళినా సరిపోతుంది, వాళ్ళని మనం ఈజీగా జయించచ్చు అని చెప్పినప్పుడు ఇతను చేసిన పాపం నిమిత్తము ఇశ్రాయేలీయులందరూ కూడా దారుణంగా ఓడిపోతారు. వచ్చిన తర్వాత వాళ్ళందరూ ఎందుకు జరిగింది ఎందుకు జరిగింది అని కోరుకున్నప్పుడు అని వాళ్ళంతా చేసుకున్నప్పుడు ప్రార్థన చేసినప్పుడు దేవునికి, ఇదిగో నేను శపితమైన దాన్ని మీలో ఒకటి తీసుకున్నాడని చెప్తే ఎవరా అని చెప్పి మొత్తం చూస్తే మనకి ఆకాను బయటపడతాడు. దేవుడు అతనికి ఏం శిక్ష విధించాడండి, తన కుటుంబ సభ్యులందరినీ కూడా ఆసేరు లోయలో తీసుకువెళ్ళి రాళ్లతో కొట్టి చంపడినట్లుగా మనము చూస్తూ ఉన్నాం ప్రియులారా. మరి ఇంకొకరు ఎవరయ్యా అంటే గేహాజీ. ఇక అది అందరికీ తెలుసు. అతను కుష్ఠవ్యాధిని నయ వచ్చినప్పుడు ఎలీషా ప్రవక్త తీసుకోడు, నాకేం వద్దు అని చెప్పినప్పుడు అతను అతని వెంటబడేసి ఎట్లయినా సరే నాకు ఆ ధనం ఇవ్వమని చెప్పి అడిగినప్పుడు అతనికి దేవుడు ఇచ్చిన శిక్ష ఏంటి, ఆ కుష్ఠరోగాన్ని గేహాజీకి ఇచ్చినట్లుగా మనము చూస్తున్నాం ప్రియులారా. అదేవిధంగా కొత్త నిబంధనలోకి వచ్చేసరికి అననీయ సప్పీరా, ఈ విషయం కూడా మన అందరికీ తెలుసు. అప్పట్లో ఏంటంటే వాళ్ళు ఎవరైనా ఏదైనా నమ్మితే దేవునికి అంతా ఇవ్వాలి, దేవుని పరిచర్యకి ఇవ్వాలని చెప్పి మనకు అక్కడ లేఖన భాగాల్లో రాయబడినది. కానీ వీళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకు వచ్చిన దాంట్లో కొంత దాచుకొని మిగతాది ఇచ్చినప్పుడు అక్కడ దేవునికి ఇచ్చేటువంటి ధనం మీద వాళ్ళు ఆశపడ్డారు ప్రియులారా. కాబట్టి దేవుడు వాళ్ళు మరుక్షణమే మరణించినట్లుగా మనము చూస్తున్నాం. అది జకరియా సంగతి దగ్గరికి వచ్చేసరికి జకరియా కూడా ధనాపేక్ష కలిగిన వాడే కదా. ధనాపేక్ష కలిగి ఎప్పుడైతే యేసు ప్రభు వారు జకరియా నీ ఇంటికి రక్షణ వచ్చింది దిగిరా అన్నప్పుడు వెంటనే దిగి వచ్చాడు. అక్కడ రక్షణ వచ్చినది అంటే ఏమిటి దాని అర్థం? ఆల్రెడీ తన యొక్క పాపాలు దేవుడు క్షమించేశాడు. క్షమించి నీకు రక్షణ వచ్చి ఉన్నది అన్నాడు. రక్షణ వస్తుంది అనలేదు, నీకు రక్షణ వచ్చి ఉన్నది, నువ్వు రమ్ము అని చెప్పి చెప్పినప్పుడు జకరియా కిందకు వచ్చి తన పాపాలన్నీ ఒప్పుకొని తను ఎవరి దగ్గర అయితే ఎక్కువ డబ్బులు తీసుకున్నాడో వాళ్ళందరికీ నాలుగంతలుగా ఇచ్చి దేవుని రక్షణ పొందినట్లుగా మనం చూస్తున్నాం. ఇక్కడ ఈ చెప్పిన దాన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే, మనము ఎవరి దగ్గరైనా అకారణంగా డబ్బులు తీసుకున్నా, లేదు దేవునికి సంబంధించినవి దేవుని కార్యానికి వాడవలసిన డబ్బులు కనుక మనం అకారణంగా వాడుకున్నా కానీ దేవుడు ఏదో రకం మనల్ని శిక్షిస్తాడు. అది మానవుల దగ్గర కనుక మనం తీసుకుంటే దేవుడు రక్షణ మనకు దయచేస్తాడు. కానీ దేవుని విషయంలో కనుక మనం అట్లాంటి మోసం చేస్తే దేవుడు ఎప్పుడు కూడా క్షమించని వాడిగా ఉన్నట్లుగా మనకి లేఖన భాగాలు తెలియజేస్తున్న ప్రియులారా. ఈ చదవబడినటువంటి సువార్త వాక్య భాగంలో పదిహేడవ వచనంలో మనకి సద్దూకయ్యులు పరిసయ్యుల గురించి వ్రాయబడి ఉన్నది. వీళ్ళు యూదా మత గ్రంథాల గురించి బాగా అవగాహన కలిగిన వాళ్ళు, ఆచార వ్యవహారాల్లో ఆరితేరిన వాళ్ళు. అక్కడ దేవుడైనటువంటి దేవుని ద్వారా పంపినటువంటి యేసుక్రీస్తు దేవుని కుమారుడు అని వాళ్ళకి తెలుసు. ఎందుకంటే వాళ్ళు లేఖన భాగాలన్నీ బాగా చదివారు. కానీ వాళ్ళకి ఏంటంటే అక్కడ లేఖన భాగాలు రాయబడినప్పుడు కొన్ని చోట్ల యూదా గోత్రపు సింహము లేదా యూదుల రాజు అని చెప్పి రాయబడినట్లుగా మనకి చూస్తూ ఉంటాం. వాళ్ళు ఏంటంటే ఒక యూదా గోత్రపు సింహము లేదు యూదాల రాజు అంటే వాళ్ళు రకమైన ఒక ఫీలింగ్లో ఉన్నారు. ఒక రాజు రావాలి అంటే ఒక రాజు అంటే ఎట్లా ఉంటాడండి? కిరీటం ధరించి చుట్టుపక్కల పది మందిని పెట్టుకొని అట్లా ఒక రాజు ఆ దర్పం అనేది యేసు ప్రభుల వాళ్ళకి కనిపించలేదు. సపోజ్ మనం ఏదన్నా చిన్న ఫంక్షన్ చేసుకున్నప్పుడు ఎవరైనా లోకల్ నాయకుని మనం పిలిచినప్పుడు ఒక రకమైన హంగామా ఉంటుంది, అవునా? అది యేసుప్రభు వారు వచ్చినప్పుడు ఆ హంగామా వాళ్ళకి ఏం కనిపించలేదు. యేసుప్రభు వారు చాలా దీనుడుగా ఈ లోకాన్ని జన్మించాడు, ఒక వడ్రంగి కుటుంబంలో జన్మించాడు. వాళ్ళకి అది నచ్చట్లేదు. ఎందుకంటే లేఖన భాగాలు ఏం చెప్తున్నాయంటే యూదుల రాజు, యూదాగోత్రపు సింహం అని చెప్తుంటే వాళ్ళు ఇంకా ఆ ఆలోచనలోనే ఉన్నారు. కానీ ఇతర లేఖన భాగాలన్నీ కూడా వాళ్ళు మర్చిపోస్తున్నారు. కానీ ఇతని దేవుని కుమారుడు వాళ్ళకి తెలిసినా కానీ వాళ్ళు ఒప్పుకునే స్థితిలో అక్కడ ఉన్నట్లుగా మనకి కనిపించలేదు ప్రియులారా. ఇరవై నాలుగో వచనంలో యేసుక్రీస్తు వారికి ఈ లోకంలో పాపాలు క్షమించడానికి తనకి ఇవ్వబడినటువంటి అధికారాన్ని గురించి తెలియజేస్తూ ఉన్నాడు. ఈ మనిషి కుమారునికి పాప క్షమాపణ చేయటానికి పైన దేవుడు అధికారం ఇచ్చినట్లుగా ఆయన తెలియజేస్తూ ఉన్నాడు ప్రియులారా. చదవబడినటువంటి సువార్త వాక్య భాగంలో మనం గమనించదగ్గ రెండో అంశం ఏంటంటే విశ్వాసము. అక్కడ ఇవ్వబడి జరగబోయే జరిగింది ఏంటంటే యేసుప్రభు వారి గృహంలో ఉన్నప్పుడు గృహము చుట్టూ జనాలు విపరీతంగా ఉన్నారు. ఈ కుష్ఠవ్యాధి కలిగిన వాడిని దేని మీద తీసుకొచ్చారండి? మోసుకొచ్చారా భుజాల మీద? మంచం మీద తీసుకొచ్చారు. కాబట్టి నలుగురు మనుషులు మంచాన్ని పట్టుకొని ఇంట్లోకి వెళ్ళాలి అంటే అక్కడ వాళ్ళకి స్థలం సరిపోవట్లేదు. కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే ఇంటి పైకెక్కి అక్కడ ఉన్నటువంటి పెంకులన్నీ తీసి దాని నుంచి యేసుప్రభు వారి మీదకి దించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఇక్కడ యేసుప్రభు వారికి వారిలో ఏం కనిపించిందండి? విశ్వాసం కనిపించింది. అదేవిధంగా మరి కొన్ని లేఖన భాగాల్లో కూడా దేవుడు విశ్వాసం కలిగిన వారి గురించి కూడా కొన్ని మాటలు చెప్పినట్టుగా మనము చూస్తూ ఉన్నాం ప్రియులారా. మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయంలో మనం చూసుకుంటే శతాధిపతి గురించి మనం చూడవచ్చు. శతాధిపతి తనకు బాగా తన సంబంధించిన వాళ్ళకి బాగా లేదు రమ్మని చెప్పినప్పుడు యేసుప్రభుని అంటాడు, మీరు ఒక మాట చెప్పండి చాలు అతను బతుకుతాడు అని చెప్తే యేసుప్రభు ఒక మాట అంటాడు, ఇశ్రాయేలీలో కూడా నేను ఇంత గొప్ప విశ్వాసాన్ని నేను చూడలేదని చెప్పి చెప్తాడు. ఆ గడియలోనే అతని దాసుడు స్వస్థత పొందిన అని చెప్పి మనము చూస్తూ ఉన్నాం ప్రియులారా. అదేవిధంగా రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ కథ అందరికీ తెలుసు. ఆమె యేసుప్రభు వారి చెంగును ముట్టుకుంటేనే ఆమెకి రక్తస్రావం నిలిచిపోయినప్పుడు దేవుడు ఏమంటాడండి? ఆమెతో నీ విశ్వాసము నిన్ను రక్షించినది లేదా స్వస్థపరిచిందని చెప్పినట్లుగా మనము చూస్తున్నాం ప్రియులారా. అదేవిధంగా కనాను స్త్రీ విషయంలో కూడా, కనాను స్త్రీ తన కుమార్తెను బతికించమని వచ్చినప్పుడు నేను ఇశ్రాయేల్నే జనాల దగ్గరికి వచ్చాను కానీ వేరే వాళ్ళ దగ్గర రాలేదు అన్నప్పుడు, అయ్యా కుక్క పిల్లలు కింద పడ్డ రొట్టెలు ముక్కలు తినను కదా అన్నప్పుడు, అమ్మా నీ విశ్వాసం గొప్పదని చెప్పినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఇక్కడ యేసుప్రభు వారి విశ్వాసం గురించి ఏం చెప్తున్నారు అంటే, విశ్వాసం కనుక ఉంటే మనకు అనుకున్నవన్నీ నెరవేరుతాయని చెప్పి మనకి తెలియజేస్తున్నాడు. విశ్వాస విషయంలో మరి దేవుని చిత్తం ఎలా ఉంది అంటే, యోహాను సువార్త ఆరో అధ్యాయం నలభయో వచనం కనుక ఒకసారి మనం చదివితే, యోహాను సువార్త నలభయో వచనం చదవండి అమ్మా. అక్కడ ఏమండి, ఏం చిత్తమండి యేసు ప్రభు వారిది? తన దేవుడైన యెహోవాది ఏం చిత్తమండి? నిత్య జీవం పొందుటై. అంటే విశ్వాసం ఉంచిన ప్రతి వ్యక్తికి విస్ నిత్య జీవము కలుగ అందిస్తానని చెప్పి దేవుడు చెప్పినట్లుగా మనము చూస్తున్నాం పిల్లరా. ఈ విధంగా మానవులమైన మనము మన పాపాలను దేవుని ఎదుట ఒప్పుకొని దేవుని ఎదుట విశ్వాసం కలిగిన వాళ్ళమైతే నిజంగా మనము నిత్యజీవం పొందటానికి అర్హులము. మరి అదేవిధంగా చదవబడినటువంటి కీర్తన గ్రంథం కనుక కీర్తన కనుక మనం ఒకసారి చూస్తే, ఈ ముప్పై రెండవ కీర్తన ఒక పశ్చాత్తాప కీర్తన కీర్తనగా మనకి చరిత్రకారులు తెలియజేస్తున్నారు. ఈ ముప్పై రెండవ కీర్తన ఎప్పుడైతే దావీదు మహారాజు బత్షెబా విషయంలో చేసిన తప్పు గురించి ఆయన విలపిస్తూ రాసినటువంటి ఒక కీర్తనగా కూడా మనకి తెలియజేస్తూ ఉన్నారు పిల్లరా. అందులో మనం చూసుకుంటే మొదటి రెండు వచనాలు క్షమాపణ క్షమాపణ ద్వారా కలిగే ఆశీర్వాదాన్ని గురించి తెలియజేస్తున్నట్లుగా మనకి చూస్తూ ఉన్నారు. తన అతిక్రమములకు పరిహారం నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తం నొందినవాడు ధన్యుడు, యెహోవా చేత నిర్దోషించబడినవాడు, ఆత్మలో కపటం లేనివాడు ధన్యుడు. కాబట్టి ఇక్కడ క్షమాపణ ద్వారా కలిగే ఆశీర్వాదాన్ని ఒకటి రెండు వచనాల్లో మనకి తెలియజేస్తూ ఉన్నారు పిల్లరా. అదేవిధంగా మూడు నాలుగు వచనాలను మనం చూసుకుంటే,
నేను మౌనమై ఉండగా దినమంతయు నేను
మౌనినై ఉండగా ఆర్తధ్వని వలన క్షీణించినవి, దివారాత్రులు బరువుగా ఉండెను, ఎన్నినట్టు ఆయన. అంటే ఇక్కడ తన పాపాన్ని దాచటం వల్ల కలిగి ఉండే శారీరకమైన బాధను గురించి దావీదు కీర్తనకారుడు మనకి తెలియజేస్తూ ఉన్నాడు. అది తన బలాన్ని హరించేటువంటి అధిక భారం అని చెప్పి తెలియజేస్తున్నట్లుగా మనము చూడవచ్చు ప్రియులారా. ఐదవ వచనం కనుక మనం చూసుకుంటే దేవుడు దేవుడు మన పాపాలు కనుక మనం క్షమి ఒప్పుకున్నట్లయితే క్షమించే దేవుడిగా ఉన్నట్లుగా మనము చూస్తున్నాం ప్రియులారా. అక్కడ నీవు నా పాప దోషమును పరిహరించున్నావు అని చెప్పి వ్రాయబడింది. కాబట్టి మనం ఎప్పుడైతే దేవుని వద్దకు వెళ్ళి మన పాపాలు క్షమించమని చెప్పి వేడుకుంటామో దేవుడు ఖచ్చితంగా మన పాపాలను క్షమించేవాడిగా ఉన్నట్లుగా ఐదో వచనం మనకు తెలియజేయబడుతుంది ప్రియులారా. ఆరు ఏడు వచనాలు కనుక మనం ఒకసారి చూసుకుంటే దేవుని రక్షణ గురించి స్తుతించాలని, కష్ట సమయాల్లో దేవుణ్ణి ఆరాధించాలని చెప్పి రాసినట్లుగా మనకి తెలియజేయబడుతూ ఉన్నది. అదేవిధంగా ఎనిమిదవ వచనం కనుక మనం చూసుకుంటే బోధన అంటే దేవుడైన యెహోవా కొంత బోధ చేసినట్లుగా మనకి చూస్తూ ఉన్నాం. నీకు ఉపదేశము చేసేదను, నీవు నడువవలసిన మార్గమును నీకు బోధించేదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. కాబట్టి అక్కడ యేసుప్రభు వారు అక్కడ నుండి బోధ చెప్తున్నట్లుగా మనము ఎనిమిదవ వచనంలో చూడవచ్చు ప్రియులారా. తొమ్మిదవ వచనంలో ఒక ఇన్స్ట్రక్షన్ అంటే ఒక ఇన్స్ట్రక్షన్ పాస్ చేసినట్లుగా మనం చూడవచ్చు. అదేంటంటే బుద్ధి జ్ఞానము లేని వారి గుర్రముల వలెను కంచెర గాడిద వలెను మీరు ఉండకుడి, అవి నీ దగ్గరకు తేబడినట్టు వాటి నోరు వారితోనూ కళ్ళెంతో బిగింపవలెను. కాబట్టి దేవుడు ఒక ఇన్స్ట్రక్షన్ ఇన్స్ట్రక్షన్ పాస్ చేస్తున్నాడు. ఏంటంటే మీరు మూర్ఖులకు దూరంగా ఉండమని చెప్పి తెలియజేసినట్లుగా మనం చూడవచ్చు. పది పదకొండు వచనాల కన్నా మనం చూసుకుంటే భక్తిహీనులు మరియు నీతిమంతుల మధ్య వ్యత్యాసం అక్కడ రాసినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. దేవునిపై నమ్మకం ఉంచే వారికి దృఢమైన విశ్వాసము వారి శాశ్వత సంతోషానికి కారణమవుతుందని చెప్పి తెలియజేసినట్లుగా మనము చూస్తున్నాం ప్రియులారా. కాబట్టి ఈ రానైనటువంటి దేవుడు లేదా మన రక్షకుడైన యేసుక్రీస్తు వారు తనను తాను తగ్గించుకొని మన కొరకు రక్తము మన పాప క్షమాపణ కలుగు చేయుటకై మన పాపాలను తన శరీరం మీద వహించుకొని శిలువ మీద రక్తాన్ని చిందించి మన పాప క్షమాపణ కలుగు చేసి మనకి నిత్య జీవము కలుగు చేయడానికి లోకానికి వచ్చాడని నమ్ముకొంచు మన యొక్క పాపాలను, ఈరోజు మెయిన్ టాపిక్ ఏంటంటే పాప క్షమాపణ. కాబట్టి మన పాపాలన్నీ కూడా దేవుని నామంలో ఒప్పుకొని మరలా ఆ పాపాలు చేయకుండా ఉండాలని, దేవుణ్ణి రక్షణ పొంది మనం నిత్య జీవంలోకి ప్రవేశించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆ దేవాదేవునికి, సంఘ పెద్దలకు, సంఘస్థులకు, సంఘ కాపరులకు అందరికీ దేవుని నామంలో వందనాలు తెలియజేస్తూ ఈ వాక్యాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.
చక్కటి వాక్య సందేశములు.